A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం John Deere fifty forty five D I four wheel drive అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఎండింగ్కి చెందింది. ట్రాక్టర్ మాత్రం మంచి కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు, మంచి నీట్ కండిషన్లోనే ఉంది. దీన్ని ఓన్లీ సింగిల్ ఓనర్ ఓనరే డ్రైవ్ చేసుకోవడం జరిగింది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఫ్రంట్ టైర్స్ ఏమో ట్వంటీ పర్సెంటేజ్ ఉంది, బ్యాక్ టైర్స్ వచ్చేసి మనకు నలభై శాతం కలిగి ఉంది. ట్రాక్టర్తో పాటు మనకు కల్టివేటర్, rotavator, Plough కూడా అమ్మకానికి కలదు. ఇవన్నీ మంచి కండిషన్లోనే ఉంది, ఇంత డ్యామేజ్ కూడా ఇంత రిపేర్ కూడా ఏమీ లేదు. మనం వీడియోలో కూడా చూడవచ్చు. ఇవన్నీ కలిపి మనకు ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఐదు లక్షల నలభై వేలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.